కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటో ముద్రించాలని కరెన్సీపై అంబేద్కర్ ఫోటో సాధన సమితి జాతీయ అధ్యక్షులు డాక్టర్ జరిపోతుల పరశురాం దేశ ప్రధానానికి లక్ష పోస్టు కార్డ్స్ ఉద్యమంలో భాగంగా ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం పెద్దపల్లి జిల్లా గోదారికనే అంబేద్కర్ విగ్రహం పెద్దపల్లి జిల్లా కేంద్రం అంబేద్కర్ విగ్రహం లక్షపేట అంబేద్కర్ విగ్రహం ఈ రోజు ఐదు వందల పోస్టు కార్డులు వ్రాయడం జరిగింది మీ జరిపోతుల పరశురాం జాతీయ అధ్యక్షులు కరెన్సీపై అంబేద్కర్ ఫోటో సాధన సమితి పదార్లు పాదయాత్ర ప్రజా చైతన్య ఢిల్లీలో పంతొమ్మిది సార్లు ధర్మ చేసి మొన్న మార్చి ఇరవై ఆరో తారీఖు నాడు వందలాది మంది కళాకారులకి ధూమ్ధాం నిర్వహించడం వల్ల పద్దెనిమిది మంది ఎంపీలు పార్లమెంట్ లో మాట్లాడడం జరిగింది అదే విధంగా రాష్ట్రపతికి ఉపరాష్ట్రపతికి న్యాయశాఖ మంత్రికి ఆర్థిక శాఖ మంత్రికి పద్దెనిమిది మంది ఎంపీలు లేఖలు రాయడం జరిగింది అందుకోసమే ఆర్బీఐకి ఈ దేశ ప్రధానమంత్రికి కనువిప్పు కలగాలని మేము ఒక లక్ష మందితోటి పోస్ట్ కార్డ్స్ ఈ దేశ ప్రధానమంత్రికి వెయ్యాలని ప్రతిరోజు ఐదు వందల लंजावे जय मे కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటోను ముద్రించాలి కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటోను ఆర్బీఐ స్ఫూర్తి ప్రదాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి ఫోటోను కరెన్సీ నోట్లపై ఆర్బీఐ స్ఫూర్తి ప్రదాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి ఫోటోను కరెన్సీ నోట్లపై జైపీకర్